కార్తీక పౌర్ణమి రోజు తప్పనిసరిగా 365 ఒత్తులతో దీపం వెలిగించడం సాంప్రదాయం. అయితే ఈ దీపం ఎందుకు వెలిగిస్తారు, దీని విశిష్టత ఏమిటి, కార్తీక పౌర్ణమి రోజు పాటించే ఆచారాల గురించి తెలుసుకుందాం. 365 వత్తులు ఎందుకు వెలిగిస్తారు? కార్తీక పౌర్ణమి రోజు అనేక విశేషమైన కార్యక్రమాలు నిర్వహిస్తారు. అందులో ఎక్కువ మంది ఆచరించేది 365 వత్తులతో గుళ్ళో దీపం వెలిగిస్తారు. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా దీపారాధన చేస్తారు. అలా చేయడం కుదరని వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు తప్పనిసరిగా 365 వత్తులు ఉన్న దీపం వెలిగిస్తారు. అయితే 365 వత్తులు ఎందుకు వెలిగిస్తారు అనే సందేహం చాలామందికి వస్తుంది. కార్తీక మాసం అంటేనే దీపారాధనకు అత్యంత విశిష్టమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఒకవేళ ప్రతిరోజు దీపం వెలిగించడం కుదరలేని వాళ్ళు సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి వంటి తిథుల్లో దీపం పెడతారు. అది ఈ సాధ్యపడని వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు 360 వత్తులు ఉన్న గుత్తి దీపాన్ని తీసుకొని వెలిగిస్తారు. సంవత్సరానికి 365 రోజుల లెక్కన ఒక్కో రోజుకు ఒక్కో దీపం లెక్క అలా వెలిగిస్తారు. దీపం వెలిగించే ముందు ఈ శ్లోకం పఠిస్తారు. సాధ్యం త్రివర్తి సంయుక్తం వాహ్నినా యోజితం ప్రియం గృహణ మంగళం దీపం త్రైలోక్యతి మిరపహ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే. త్రాహి మానర ఖద్ఘోర దివ్య జ్యోతి నమోస్తుతే. ఈ శ్లోకానికి అర్థం, మూడు వత్తులను తీసుకొని నూనెలో తడిపి అగ్నిని జత చేసి మూలోకల చీకట్లను పోగొట్టగలిగే దివ్యజ్యోతిని వెలిగిస్తూ దేవుడికి భక్తితో సమర్పిస్తున్నాను అని దీని అర్థం. లోకానికి వెలుగుని ఇచ్చేది దీపం. అటువంటి దీపాన్ని మనస్ఫూర్తిగా దేవుణ్ణి తలుచుకుంటూ వెలిగించడం వల్ల ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. అందుకే కార్తీక పౌర్ణమి రోజు తప్పనిసరిగా 360 ఒత్తులు ఉన్న దీపం వెలిగిస్తారు. గుడికి వెళ్ళి వెలిగించలేని వాళ్ళు ఇంట్లోని తులసి కోట దగ్గర వెలిగించుకోవచ్చు.